మన వంక రవీంద్రనాథ్ గారి గురించి యునైటెడ్ కాపు ఇంటర్నేషనల్ సర్వీస్ ఆర్గనైజేషన్కి మొట్టమొదట ఆయన దివ్యమైన హస్తాలతో ఆయన అది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి ఈరోజు మరి చిన్నమిల్లి సత్యనారాయణ గారి ప్రెసిడెంట్షిప్ కూడా ఆయనే చీఫ్ గెస్ట్గా రావడం డెఫినెట్గా ఈ ఇయర్ ఒక మంచి స్థాయికి ఈ రాయల్ క్లబ్ ఎదుగుతుంది, ఎదగాలి అని కూడా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఒక మంచి గొప్ప సందేశం ఇవాళ నాకు ఏం దక్కింది అంటే, ఒక సర్వీస్ ఆర్గనైజేషన్లో ఉంటూ మరొక సర్వీస్ ఆర్గనైజేషన్లకి లయన్స్ కానివ్వండి, యునైటెడ్ కాపు ఇంటర్నేషనల్ కానివ్వండి, రోటరీ కానివ్వండి, ఇతర సేవా సంస్థలు పిలవడం. ఎందుకంటే మనం అందరం కూడా కృషి చేసేది ఒక నాందిపైనే కృషి చేస్తాం, అదే మానవత్వం. మనిషి సేవ చేయకుంటే అది కేవలం కేవలం బ్రతకడం అవుతుంది. ఎప్పుడైతే మనిషికి ఒక మానవత్వం అనేది ఉంటుందో, సేవ చేస్తాడో అది జీవించడం అవుతుంది. సో మీరందరూ కూడా జీవిస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ ఒక నలభై కోట్ల జనాభా ఉన్న మన భారతదేశ భారతదేశంలో ఎన్ని సేవా సంస్థలు ఉన్నాయో మీకు తెలుసా? ఎన్జిఓ సంస్థలు, non governmental service organisations. There are about thirty four lakhs, ముప్పై నాలుగు లక్షల ఎన్జిఓ సంస్థలు ఉన్నాయి. అంటే ప్రతి నాలుగు వందల భారతీయులకి కూడా ఒక సేవా సంస్థ పనిచేస్తూ ఉంది. ఒక ఫిఫ్త్ పిల్లర్ గానో సిక్స్త్ పిల్లర్ గానో చెప్తా ఉంటారు సర్వీస్ ఆర్గనైజేషన్స్లో. అయితే ఈ దీంట్లో ఇది పక్కన పెడితే, ఈ సర్వీస్ ఆర్గనైజేషన్స్ పక్కన పెడితే, మన ఆరు కోట్ల జనాభా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఏడు శాతం ఉన్న మన కాపు సోదరులు ఎవరురా బరువు మోస్తుందో ఎవరు అంటే ఇద్దరే, రెండే జాతులు కనపడతాయి. ఒక జాతి కూలీలు, బరువు మోసే కూలీలు, రెండో జాతి బరువు మోసే కాపులు. కాపులు ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్నాం. ఇది నగ్న సత్యం, ఇది వాస్తవం. దీన్ని మనం దీనికి ఒక సొల్యూషన్ పెద్దలందరూ కూడా కనుక్కోవాలి. నేను ఎక్కడెక్కడో చదువుకొని పాలకొల్లులో ప్రాక్టీస్ పెట్టే సమయానికి నాకు ఇది చాలా గొప్ప వేదిక, చాలా ఇంపార్టెంట్ వేదిక. ఎందుకంటే నా నా నేను ప్రాక్టీస్ పెట్టిన సమయంలో నా నేను నా హాస్పిటల్ ఓపెన్ చేసింది మన ఎలక్ట్రిసిటీ మినిస్టర్ అన్నప్పుడు మన కొత్తపల్లి సుబ్బారాయుడు గారు. ఆ టైంలో ఆయన్ని రాజకీయ సింహం అనేవారు.
ఇప్పుడు కూడా అలాగే ఉన్నారనుకోండి. తర్వాత ముగ్గురు త్రిమూర్తులు మన కాపుల్లో, నాకు తెలిసినంత వరకు ముగ్గురు త్రిమూర్తులు. ఒకటి పాలకొల్లు డాక్టర్ బాబ్జీ గారు, రెండు డాక్టర్ చినమిల్లి సత్యనారాయణ గారు, మూడు జీవీకే రామారావు గారు. ఇది వాస్తవం. ఈ రోజు కూడా ఆనాటి నుంచి ఒక పాతిక సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా అదే. వాళ్ళ వాళ్ళ వయసుకు సంబంధం లేకుండా వాళ్ళు చేసే సేవలు కానివ్వండి, మనం అందరం కూడా చూసి నేర్చుకోవాలి. ఆ సమయానికి మనకి వాళ్ళ వయసుకు మనకి అంత మనకు అంత స్ట్రెంగ్త్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మరి భగవంతుడు వారికి ఇంకా మంచి ఒక వంద సంవత్సరాల చరిత్ర వాళ్ళకి, వయసు వారికి ఇంకా యవనంగా ఉంటారు. అంత భాగ్యం వాళ్ళకి కలగాలని చెప్పేసి నేను మనసవాచ కర్మన కోరుకోవడం జరుగుతుంది. మరి తెలుగు భాషకి శ్రీకారం ఆలు, ఒక సంగీతానికి శ్రీకారం సరిగమలు, ఒక మనిషికి శ్రీకారం మానవత్వం. మరి మీరు ఎంచుకున్నటువంటి ఏదైతే ఫ్రెండ్షిప్, సర్వీస్ అండ్ కోఆపరేషన్ ఏదవుతుందో ఆ పునాదులపై ఈ రాయల్ క్లబ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇందాక అందరూ మాట్లాడుతుంటే ఒక స్టూడెంట్గా నేను చాలా నేర్చుకోవడం జరిగింది. ఒకటి, వయసుకు సంబంధం లేకుండా పెద్దలందరూ చేసే కృషి. రెండు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, ఆ నిర్ణయాల వెనక యువత ఎవరైతే ఇక్కడ మెంబర్స్ అందరూ కూడా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ ఎవరైతే వచ్చారో ఆ పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళు సమంజసంగా పాటించి దాన్ని ఎదరికి తీసుకెళ్దామనే ప్రయత్నంతో ముందుకు వచ్చినటువంటి ఈసీ మెంబర్స్, ఆ కొత్త బాడీకి కూడా అందరికీ కూడా నా యొక్క శుభాభినందనాలు. అదేవిధంగా మరి చినమిల్లి సత్యనారాయణ గారు అంటే ఒక వైఎన్ కాలేజ్ ఇది ఇది చైర్మన్గా చేస్తూ, అదేవిధంగా మరి ఒక డాక్టర్గా వ్యవహరిస్తూ, ఇలా సేవా సంస్థల్లో సేవా రంగాల్లో ముందుండి అందరినీ నడిపిస్తూ, ఒక లయన్స్ క్లబ్లో కానివ్వండి, ఇప్పుడు రాయల్ క్లబ్లో కానివ్వండి, ఇలా ముందుండి నడిపిస్తూ అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తుల సమూహంలో ఇంతమంది గొప్పవారి మధ్యన నాకు చోటు దక్కి నాకు చోటు కల్పించినందుకు, మాట్లాడే అవకాశం కల్పించినందుకు రాయల్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ఈ ఈ ప్రతి రంగంలో, ఏ రంగంలో చూసినా కాపు సోదరులు ఉంటారు, రాజకీయ రంగాల్లో ఉంటారు, ప్రతి రంగంలో ఉంటారు. కానీ ఇరవై ఏడు శాతం ఉన్న కాపు సోదరులు ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఇలాంటివి కాకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ సర్వీసెస్లో మాత్రమే కాదు, మరి ఇతర వాటిల్లో కూడా, మరి ఒక మెడిసిన్లో కానివ్వండి, ఇంజనీరింగ్లో కానీ ఆ ఇరవై ఏడు శాతం సీట్లని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇతర వాళ్ళు దాన్ని ఆక్యుపై చేయడం ఏదో కారణం చేత. మన దౌర్భాగ్యం ఏంటంటే, నేను కేఎస్ఎస్లో కాపు సంక్షేమ సేనలో ఉన్నాను, కోపా సంస్థలో కాపు వొకేషనల్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్లో పదకొండు సంవత్సరాలుగా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి ఇన్ని సంస్థల్లో, కాపు సంస్థల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా మరి ఒక ఐదు శాతం రిజర్వేషన్ తెచ్చుకోలేని పరిస్థితి మనకు ఏర్పడింది. అంటే ఇక్కడ చాలా రాజకీయ ప్రముఖులు ఉన్నారు, అది రాజకీయం గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఏంటంటే వాళ్ళు కొంచెమే చేయగలుగుతారు. ఇంత జనాభాలో వాళ్ళు కూడా చేయడం చాలా కష్టం. ఎవ్వరు కుటుంబాన్ని వాళ్ళే చూసుకోవాలి, ఎవరు శ్రమ వాళ్ళే పడాలి. మరి ఇలాంటి సంస్థలు ముందు ఉండకూడదు. కాపులు ఆర్థికంగా బలపడాలి. బలపడాలి అంటే మరి ఇందాక ఈ వెనకాల చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి ఆ చదువు ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. ఆ చదువు లేనిదే పైకి రావడం చాలా కష్టం. మరి ఆ చదువుకి ప్రాధాన్యత ఇచ్చి, and one more thing I have learned from Royal Club sir, you are adapting professions. So that's a very great honour to the Kapu society. ఎందుకంటే ఒక డాక్టర్స్, ఇంజనీర్స్ త్రూ అవుట్గా మీరు ఎస్టాబ్లిష్ చేసి తీసుకోవడం అనేది చాలా గ్రేట్ థింగ్. అది కూడా మేము ఇంబైబ్ చేసుకుందామని మేము కూడా మేము ట్రై చేయడానికి ట్రై చేస్తాం. సో దో మేము మాకు మెంబర్షిప్ ఎక్కువ ఉన్నప్పటికీ షార్ట్ టైంలో we have gone international way. So whatever, అంటే ఇక్కడ చూస్తే, ఇక్కడ సమూహం చూస్తూ ఉంటే నాకు ఒకటి అనిపించింది, ఇక్కడ అందరు సింహాలు ఉన్నారు, భయపడుతున్నాను నేను, అందరు లయన్స్. ఈ lions impact is there on Royals. మాకు ఏంటంటే ఆ, మా యునైటెడ్ కాపు ఇంటర్నేషనల్ కొద్దిగా రోటరీ ఇంపాక్ట్ ఎక్కువ. So whatever, we're on the we're on the same platform, guiding the society into into better shape into better shape. So అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎక్కువసేపు మాట్లాడకూడదు. ఇంకా నాకు ఇక్కడ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ప్రముఖులు మా పేషెంట్స్ కొంతమంది ఉన్నారు, అలాగే మా యూకేసీ వనితలు ఉన్నారు, ఇక్కడ మా రోటరీ మెంబర్స్ ఉన్నారు. మరి అందరూ కూడా ఒక ప్లాట్ఫామ్లోకి వచ్చాం కాబట్టి, ఒక కాపు అనే పదంతో మనందరం ఒక వేదికపై కలిసాం కాబట్టి, ఏ సేవా సంస్థలో అయినా సరే మన సంస్థల్ని పైకి తీసుకురావడం మన బాధ్యత. అదేవిధంగా మన కాపు సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకురావడం బా- మ- మరొక బాధ్యతగా మీ అందరికీ చెప్తూ, మరి వనితల్ని తీసుకురామని చెప్పి ఇందాక ఎవరో అన్నారు. మీరు వనితలు, ఒక్క వనిత ఈక్వల్ టు టెన్ మెంబర్స్ అంటే మమ్మల్ని మేము ఆ, కించపరచుకోవట్లేదండి. మీకంత క్యాపబిలిటీ ఎంత స్ట్రెంగ్త్ ఉంటుంది. So in what's in whatever organization you people work, please get some more. ఇంకా వనితలు ఎక్కువ మంది ఉంటే ఇంకా బాగా ప్రాస్పర్ అవుతుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. మరి thank you very much for giving me this wonderful opportunity. Thanks.